నేను మీ ముందు ఉంచుతాను. మా ఛానల్కి వచ్చినందుకు స్వాగతం. నాన్న కోసము ఫ్రెండ్, మనందరికీ మొసలి తెలుసు కదా. ఆ అమ్మో, దాని రూపము గుర్తొస్తేనే చాలా భయమేస్తుంది. ముసలి బొమ్మలను పట్టుకోవాలన్నా వాటితో ఆడుకోవాలన్నా అస్సలు నచ్చదు అంటారుగా అంటారా? అది నిజమే. కానీ ఓ నేస్తం మాత్రం ముసలితో ఏకంగా చిన్నపాటి యుద్ధమే చేశాడు. తనెవరంటే ఆగ్రాకు చెందిన అజయ్ రాజ్కు తొమ్మిదేళ్ళు, నాలుగవ తరగతి చదువుతున్నాడు. ఒక్కసారి నాన్న వీర్భాన్తో కలిసి వాళ్ళ అక్క తన పశువులను మేపడానికి పొలిమేరలోకి వెళ్ళారు. అలా కొంత దూరం వెళ్ళాక దాహమేస్తుందని అర ఆడ ఆడ అడగంటంతో పక్కనే ఉన్న నదిలోనికి నీళ్లు తీసుకురావడానికి వెళ్ళారు. వీర్భాన్ బాటిల్లో నీళ్లు నింపుతూ ఉండగానే ఒక్కసారిగా నదిలోంచి ఓ మొసలి వచ్చింది. అతన్ని కాళ్ళు పట్టుకొని నదిలోకి లాక్కోవడానికి ప్రయత్నించింది. అది చూసి అది చూసి అజయ్ వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఓ కర్రతో దాన్ని చాలాసార్లు కొట్టాడు. అయినా అది వాళ్ళ నాన్న కాలును వదలకపోవడంతో ఇంకా గట్టిగా కొట్టాడు. అంటే దాహం వేస్తుందని నది దగ్గరికి వెళ్ళారట. అక్కడికి వెళ్ళారు. బాటిల్ నీళ్లు నింపుకుంటుండగానే అందులోంచి ఓ పెద్ద మొసలి బయటికి వచ్చిందట. బయటికి వచ్చి వాళ్ళ నాన్న కాళ్ళను గట్టిగా పట్టుకుందట. పట్టుకొని అప్పుడు ఆ బాబు ఏం చేశాడంటే ఒక కర్రతో గట్టిగా నాలుగైదు సార్లు బాదాడట, కొట్టాడట. అయినా కాళ్ళు అయినా మొసలి వచ్చింది. అతని కాళ్ళు పట్టుకొని నదిలో లాగడానికి ప్రయత్నించింది. అది చూసిన అజయ్ వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఓ కర్రతో దాన్ని చాలాసార్లు కొట్టాడట. అయినా అది వాళ్ళ నాన్న కాళ్ళను వదలకపోవడంతో ఇంకా గట్టిగా కొట్టాడట కొట్టాడట. దాంతో అది అది కాళ్ళు వదిలి నదిలోకి వెళ్ళిపోయిందంట. అతను వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న కాళ్ళను గట్టిగా పట్టుకోవడం చూసి కొంచెం దూరం వెళ్ళి కట్టె తీసుకొని వచ్చి గట్టి గట్టిగా కొట్టాడట. అయినా కాలు వదలలేదంట. ఇంకా చాలాసార్లు గట్టిగా కొట్టడంతోనే ఆ మొసలి అతని కాళ్ళను వదిలి లోపలికి వెళ్ళిపోయిందట. దాంతో అది కాళ్ళు వదిలి నదిలోకి వెళ్ళిపోయింది. ఆ సమయంలో అజయ్ స్థానంలో వేరే ఎవరైనా ఉంటే భయంతో అరుస్తారు, ఏడుస్తారు. కానీ తను మాత్రం ధైర్యంగా మొసలితో పోరాడి తండ్రిని కాపాడుకున్నారు. అంటే అతను తన తండ్రి యొక్క కాళ్ళను గట్టిగా పట్టుకున్న మొసలిని చూసి ఒక కర్ర తెచ్చి గట్టి గట్టిగా కొట్టిన అది కాలు వదలకపోవడంతోనే కాలు వదిలేలా గట్టిగా కొట్టాడట. కొట్టడంతో అది కాలును వదిలి నదిలోకి వెళ్ళిపోయిందంట మొసలి. ఆ సమయంలోనికి అజయ్ స్థానంలో వేరే పిల్లలు ఎవరైనా ఉంటే భయంతో అరుస్తారు, ఏడుస్తారు. కానీ తను మాత్రము ధైర్యంగా అరు ధైర్యంగా మొసలితో పోరాడి తండ్రిని కాపాడుకున్నాడు. అతని యొక్క తండ్రిని కాపాడుకోవడానికి తను చేసిన ధైర్యమే, అతని ప్రయత్నమే ధైర్యము. కాబట్టి వివిధ రంగాల్లో ప్రతిభ చూపిన పిల్లలకు కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కార్ని అందిస్తుంది. అంటే ప్రతి వివిధ రంగాల్లో ప్రతిభ చూపిన పిల్లలందరికీ కేంద్ర ప్రభుత్వము ఏడాది ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కారాన్ని అందిస్తుంది. కాబట్టి ఏ ప్రతి రంగంలోని పిల్లల యొక్క ప్రతిభను చూపించడానికి ప్రయత్నించాలి. ధైర్య సాహసాలను కూడా చూపించాలి. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో సంవత్సరానికి అంటే ఇరవై ఇరవై ఐదో సంవత్సరానికి గాను ధైర్య సాహసాల విభాగంలో విభాగంలో ఈ అవార్డును అజయ్కి ఇచ్చింది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం. అయితే ఆ సమయంలో ఎలాగైనా మా నాన్నని కాపాడాలనే ఆలోచన మాత్రమే ఉంది. అందుకే మోసలిని కొట్టగలిగాను. భవిష్యత్తులో రక్షణ విభాగంలో పనిచేసి మా నాన్నని కాపాడినట్లే దేశాన్ని రక్షిస్తాను అని చెబుతున్నాడు అజయ్. అజయ్ అనే అలాంటి అబ్బాయి ప్రతి ఒక్క రంగంలో ఉండాల్సిందే. అలాంటి ధైర్య సాహసాలు ఉండాలి. ప్రతి ఒక్కరికి ఒక విషయం పట్ల ధైర్యంగా ఉండాలి. అంటే ఇక్కడ తను ప్రతి తన ప్రతిభ ఏంటి చూపించాడు అంటే ధైర్య సాహసాలు. తన తండ్రిని కాపాడుకోవాలనే ఆలోచనతో తను కూడా ధైర్యంగా తన తండ్రిని కాపాడుకున్నాడని ఈ విషయంతో కేంద్ర ప్రభుత్వము బాల పురస్కార్ని ఇరవై ఇరవై ఐదుకు గాను ఇవ్వడం జరిగింది. ఎవరికి? అజయ్కి. ధైర్య సాహసాల విభాగంలో అజయ్కి బాల పురస్కారాన్ని అందజేసింది రాష్ట్ర రాష్ట్రపతి రాష్ట్రపతి చేతుల మీదుగా అందుకున్నాడు అనమాట. అతనే ధైర్య సాహసాలకు విజయ్ రాజును తొమ్మిదేండ్ల అబ్బాయి, నాలుగవ తరగతి చదువుతున్నాడు. ఇతనే రాష్ట్రపతి చేతుల మీదుగా ధైర్య సాహసాలకు మెచ్చుకొని రాష్ట్ర ప్రభుత్వము బ రా కేంద్ర ప్రభుత్వము రాష్ట్రపతి చేతుల మీదుగానే బాల పురస్కారాన్ని అందజేసిందనమాట. ఇలాంటి పిల్లలు ప్రతి రంగంలో ఉండాలి, ప్రతిభను చూపించాలి అన్న విషయాన్ని తెలుసుకుందాం. వీలైతే లైక్ చేయండి.
బయటి ప్రపంచాన్ని మెప్పించడానికి పో పోరాటం వృత్తి తనను తాను మెచ్చుకునేలా బయటి ప్రపంచాన్ని మె మెప్పించడానికి మెప్పించడానికి పాడటం వృత్తి తనను తాను మెచ్చుకునేలా పాడుకోవడం కళే. అలా తనను తాను తెలుసుకునే క్రమంలో కళాకారుడు సృష్టించే కళే సంతోషాన్ని ఇస్తుంది, చిరకాలము నిలిచి ఉంటుంది. అంటే తనకు తానుగా పండిట్ భీమ్సేన్ జోషి అంటున్నది ఏంటంటే బయటి ప్రపంచాన్ని మెప్పించడానికి పోరాటం అంటే ప్ర వృత్తి తనను తాను మెచ్చుకునేలా పాడుకోవడం కళ. అయితే తనను తాను తెలుసుకొని క్రమంలో కళాకారుడు సృష్టించే కళే సంతోషాన్ని ఇస్తుందట, చిరకాలంగా నిలిచి ఉంటుంది. విజ్ఞాన వెలుగులు విస్తరించాలంటే విజ్ఞాన వెలుగులు విస్తరించాలంటే ఈ పూర్తి సమాచారాన్ని మీరు తెలుసుకోవాలి అంటే కొంచెంసేపు ఓపికగా వినండి. ఈనాడు వార్తాపత్రికలో వచ్చిన సమాచారాన్ని మీ ముందు ఉంచుతాను. తాజాగా కేంద్ర బడ్జెట్లో ఉన్నత విద్యకు సంబంధించి ప్రధాన పారిశ్రామిక లాజిస్టిక్ కారిడార్ సమీపంలోనికి ఐదు విశ్వవిద్యాలయాలు టౌన్షిప్లు ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించారు. పరిస్ పరిశ్రమలు తరగతి గదుల మధ్య అంతర్యాన్ని తొలగించడానికి అవి తోడ్పడతాయని, శాస్త్ర సాంకేతిక, ఇంజనీరింగ్, గణిత, సైన్స్ రంగాల్లో పురోగతి కోసము ప్రతి జిల్లాలో ఒక బాలిక వసతి గృహాన్ని ఏర్పాటు చేయాలి అని నిశ్చయించారు. బయోఫార్మా రంగంపై అభివృద్ధి కోసము కొత్తగా మూడు జాతీయ ఫార్మాస్యూటిక్ సంస్థలను స్థాపించాలి అని ప్రభుత్వం ప్రస్తుత ప్రస్తుతం ఉన్న ఏడు సంస్థలను మెరుగుపరచాలి అని సంకల్పించారు. అలాగే భారతీయ సాంప్రదాయ చికిత్సా విధానానికి పద్ధతులను మెరుగుపరు మెరుగుపడేలా దిశ దిశగా అనుబంధ ఆరోగ్య నిపుణులను తయారు చేయాలి అని, అలాంటి సంస్థలను ప్రోత్సహించాలి అని ప్రతిపాదించారు. యువతలో నైపుణ్య అభివృద్ధి పెంపునకు తొమ్మిది తొమ్మిది వేల కోట్ల రూపాయల పైనే నిధులు ప్రత్యేకించారు. ముఖ్యంగా విద్య నుంచి ఉద్యోగానికి కానీ దాని నుంచి సొంతంగా సంస్థలను స్థాపించే స్థాయికి యువతను ప్రేరేపించేలా విద్యను సంస్కరించాలి అని నిర్ణయించారు.
ఇదంతా బాగానే ఉన్న సాధారణ కేటాయింపులు, వ్యవస్థాపకులు అల అలక్ష్యంగానే దేశీయ దేశీయ ఉన్నత విద్య పరిస్థితిని ఎక్కడికి ఎక్కడి గొంగడి అక్కడే అన్నట్లు మారుస్తుంది. దేశ ఆర్థిక అభివృద్ధి బలోపేతం చేయడంతో పాటు వికసిత్ భారత్కు బాటలు పరిచేలా మూడు కర్తవ్యాలతోనికి twenty twenty six twenty seven బడ్జెట్ను రూపొందించినట్లు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. ఆ కర్తవ్యంలో రెండవ దానిలో విద్యకు సంబంధించిన ప్రతిపాదనలు, వాటిలోనికి ఉన్నత విద్యకు ఉన్నత విద్యకు సంబంధించి ఏంటి, వాటి వల్ల జరిగే మేలెంత అన్నది పరిశీలిస్తున్నాం. కేంద్ర బడ్జెట్ సమావేశాలు జరిగాయి కదా, అక్కడ నిర్మలా సీతారామన్ తన యొక్క బడ్జెట్ విద్య విజ్ఞానానికి ఎంత ఖర్చు పెట్టాలి అనే విషయాన్ని తెలియజేయడం జరిగిందనమాట. నిలిచిపోయిన నిధులు.